అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటపాక మండలం గుండాల గ్రామంలో అక్రమంగా ఇసుక ర్యాంపు ఏర్పాటు చేసి పట్టపగలే జేసీబీ మిషన్లతో లోడ్ చేస్తూ పదుల సంఖ్యలో లారీల్లో తెలంగాణకు ఇసుక అక్రమంగా తరలింపు. అడ్డుగా వెళ్లిన రెవెన్యూ సిబ్బందిపై లారీ ఎక్కించే ప్రయత్నం చేసిన అక్రమార్కులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బయటపడ్డ సిబ్బంది. ఘటనా స్థలంలో ఒక జేసీబీ మరియు లారీ ఉన్నాయి. ఈ అక్రమార్కులకు సంబంధిత అధికారులు ఎన్నోసార్లు చెప్పిన అధికారుల మాటలు బేఖాతరు చేస్తూ ప్రభుత్వ అధికారులకే సవాల్ విసురుతున్న కేటగాళ్లు ఎన్నో నెలలుగా అక్రమానికి పాల్పడుతూ కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వైనం స్థానిక తహసీల్దార్ చొరవతో లక్ష్మీపురం చెక్పోస్ట్ వద్ద అక్రమ ఇసుక లారీని పట్టివేత.
చెక్ పోస్ట్ కాడ ఎవరికో చెప్పారంట లారీని ఆఫ్ చేయమని. అక్కడ ఆఫ్ చేసింది లేదు. ఒకసారి నెల్లిపాక చెక్ పోస్ట్ ఫోన్ చేస్తాను.